ఫ్రెండ్స్, మెయిన్ వీడియోకి వచ్చేసరికి పామాయిల్ తోట అండి చూపిస్తున్నాను చూడండి. ఇదండి పామాయిల్ తోట, ఇలా ఉంటుంది. ఈ పామాయిల్ తోట వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఇప్పుడు పామాయిల్ నూనె ఉంది కదండి, నూనె అండి. ఆ నూనె ఏంటంటే ఇప్పుడు కొబ్బరికాయలాగా పీచులా ఉంటుందండి. ఆ పీచు ఏమో తీసేసి మిల్లులో ఆడతారండి. ఆ మిల్లులో ఆడిన దాన్ని నూనెగా మారుస్తారు. ఇప్పుడు పామాయిల్ తోట వేసుకునే విధానం చూపెడతాను చూడండి. ఇదండి పామాయిల్ తోట ఉడుచుకునే విధానం ఇదండి. చెట్టుకి చెట్టుకి దూరాన్ని చూడండి, చూపిస్తున్నాను. ఇలా దూరం దూరంగా ఉడుచుకోవాలండి. ఉడుచుకున్న తర్వాత ఏం చేయాలంటే, ఇప్పుడు పామాయిల్ తోట ఉడిచేగానే అవ్వదు కదా. ఇప్పుడు మోటరు చూపిస్తున్నాండి. అంటే పామాయిల్ తోట వేసిన తర్వాత నీరు ఉండాలి కదండి. నీరు ఇదండి మోటార్. మోటార్ వేసిన తర్వాత ఏంటంటే దీనికి డ్రిప్ సిస్టమ్ అనేది ఉంటుందండి. ఏదండి ఇక్కడ నుంచి వేసుకున్నారండి, ఇలా ఉంటుంది. పైప్ లైన్ వేసుకున్న తర్వాత పైప్ లైన్ వేసుకున్నారండి. పైప్ లైన్ వేసుకోగానే ఇప్పుడు దీనికి బడ్లు తగిలిస్తారండి. లింక్ లింక్ తగిలించిన తర్వాత చూద్దాం పదండి. ఇది పైప్ లైన్ చూపెడతాను, అంటే డ్రిప్పు చూపిస్తాను. ఏదండి ఇక్కడే లింక్ ఉందండి. ఇదండి ఇక్కడ నుంచి ఇలా పైప్ లైన్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుందండి. ఇక్కడేమో వాటర్ ఇటు అటు పడేటట్లుగా మొక్కకి చేరేటట్లుగా చేస్తారండి. దీనికి గత్తం కూడా వేస్తారు. ఈ గత్తం ఏంటంటే ఆవు గత్తం అండి. ఆవు గత్తాన్ని తీసుకొని వేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ పీచ్ అనేది ఉంటుంది కదండి, ఈ మొక్కల దగ్గర పీచు ఉంటుంది. అంటే ఆ పిక్కలు తీసి వేరేగా అవడంతో పీచు ఉంటుందండి. ఆ పీచుని తీసుకొని ఈ మొక్కల దగ్గర వేస్తారండి. అది కూడా ఎరువు కింద వేసుకుంటారండి. ఇదండి తోటనే చూపిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇదండి పీచు అన్నాను కదండి, ఇదండి పీచు చూపిస్తున్నాను. ఇది యూరియా పట యూరియా వేసుకుంటారండి. వేసుకునే విధానము ఏంటంటే ఇలా చెక్కేసి మధ్యలో వేస్తారండి. వేసిన తర్వాత చూసుకుంటారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.